శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మాత్రే నమః. Welcome to Mihira Vani YouTube channel. Me doctor Sundari Preksha. ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు నాడు మకర రాశి నుండి కుంభరాశిలో రవి ప్రవేశం జరుగుతోంది. కుంభరాశిలో ఆల్రెడీ శని భగవాన్ సంచారం చేస్తున్నాడు. ఈ రవి శనుల కలయిక ఫిబ్రవరి పద్నాలుగు నుండి మార్చి పదమూడు వరకు కూడా కుంభరాశిలో జరగబోతోంది. విరుద్ధ స్వభావాలైన రవి శనుల సంయోగం కుంభరాశిలో ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ద్వాదశ రాశుల వారికి ఎటువంటి శుభాశుభ ఫలితాలు ఇస్తారు, ఏ రాశుల వారికి అనుకూలంగా ఉంటుంది, ఎవరికి ప్రతికూలంగా ఉంటుంది, ప్రతికూలంగా ఉన్నవాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇని అనేక విషయాలు తెలుసుకుందాం. అసలు ఈ రెండు గ్రహాలు కూడా మన జ్యోతిష్ శాస్త్ర ప్రకారం చూసినప్పుడు విరుద్ధ స్వభావమైన గ్రహాలు. సౌర కుటుంబంలో మనం చూసినప్పుడు రవి గ్రహరాశి, ఆత్మకారకుడు, ఆత్మాభిమానం కల గ్రహం కూడా చెప్పబడుతుంది. రవి కారకత్వాలు గమనించినప్పుడు గర్వం, ప్రజాకర్షణ ఎక్కువ ఉంటుంది. అలాగే విశాల భావనలు, పొగడ్తలకి లొంగటం లాంటి స్వభావం, పుత్రకారకుడు, శీఘ్రంగా కోపించే స్వభావం కలిగి ఉంటాయి. ఒక్కొక్కసారి అజాగ్రత్త, అశ్రద్ధ కారణంగా అనవసర వ్యయం, కుటుంబ విషయాల్లో నిర్లక్ష్యం వహించడం. అగ్నితత్వ గ్రహం మరియు సింహరాశికి అధిపతి రవిగ్రహం, ఒక రాయల్ సైన్ అని కూడా చెప్పవచ్చు. అలాగే మన శనిగ్రహాన్ని కనుక గమనిస్తే శనిగ్రహం ఆయుకారకుడు జ్యోతిష్ శాస్త్ర ప్రకారం. అలాగే క్రూరగ్రహం, తమో గుణం, మందుడు అంటే ప్రతి పని నెమ్మదిగా చేస్తుంటాడు. ఒక రాశికి తిరిగి రావటానికి ముప్పై సంవత్సరాలు పడుతుంది శని భగవానుడికి. అలాగే ఎటువంటి ఇది వచ్చినా కూడా కక్ష పగ స్వాధించుకునే స్వభావం కలిగిన వాడు, ధర్మ ధర్మాన్ని న్యాయాన్ని పట్టుకుంటాడు, ఆచరింపజేస్తాడు. ఒంటరితనం అంటే ఎక్కువ ఇష్టం ఉంటుంది. శుచి శుభ్రత కొంచెం తక్కువగా ఉంటుంది. అతిగా శ్రమ పడటం, నడవటం ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. కుటుంబ సౌఖ్యం తక్కువ, ప్రతి పనిలో కొంచెం ఆలస్యం, నిదానంగా ఇస్తుంటాడు ఫలితాలు. కొంచెం సోమరితనం, దీర్ఘవ్యాధులు, తర్వాత శీతల స్వభావం కలిగి ఉంటాడు. ఇలాంటి వాటికి శని భగవానుడు కారకత్వం వహిస్తాడు. ఇంతటి విరుద్ధ స్వభావాలు గల రెండు గ్రహాలు కూడా ఈ నెల అంటే ఫిబ్రవరి నెల పద్నాలుగో తారీఖు నుండి మార్చి పదమూడు వరకు కూడా కుంభరాశిలో సంచారం చేస్తున్నాయి, కలిసి సంచారం చేస్తున్నాయి.
మనకి తెలుసు, జ్యోతిష్ శాస్త్ర ప్రకారం రవి పుత్రుడు శని, కానీ వీరిద్దరికీ కూడా మిత్రత్వం ఉండదు. రవికి సింహరాశి స్వక్షేత్రం అయితే శనికది శత్రుక్షేత్రం. కుంభరాశి అన్నది శనికి స్వక్షేత్రము, మూల త్రికోణం. రవికి అంత అనుకూలంగా ఉండదు. ఈ రవి శనుల సంయోగం కుంభరాశిలో సహజంగానే విరుద్ధమైన ఫలితాలు ఇస్తుంటుంది. ఎవరి జాతకంలోనైనా సరే ఈ రవి శనులు కలిసి ఉంటే కనుక ఈ తండ్రి కొడుకుల మధ్య ఒక రకమైన డిఫరెన్స్ ఒపీనియన్స్ ఉంటాయి. ఈ ముప్పై రోజుల అలా ఉంటుందా ఈ సంయోగం అంటే అలా ఉండదు. ఈ రెండు గ్రహాలు కూడా ఎప్పుడైతే తొమ్మిది నుంచి పద్నాలుగు డిగ్రీల లోపల సంయోగం చెందుతాయో అప్పుడు మనకు ఒక యుద్ధ వాతావరణం లాంటిది ఉంటుందని చెప్పవచ్చు. అంటే అంత చాలా ప్రభావం, ఈ సంయోగ ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ తొమ్మిది నుంచి పద్నాలుగు డిగ్రీల సంయోగం తర్వాత కొంచెం బలహీన పడుతుందని చెప్పవచ్చు. ఏమైనా కూడా ఒకే రాశిలో ఈ విరుద్ధ స్వభావ గ్రహాలు ఉన్నప్పుడు వాటి ప్రభావం అన్ని రాశుల మీద కూడా డిఫరెంట్ టైప్లో మనకి పడుతుందన్నమాట. ఈ రవికి సహజంగానే ఆత్మవిశ్వాసం ఉన్న గ్రహం కింద చెప్తాం. ఈ గ్రహం శనితో శని క్షేత్రంలో సంయోగం చెందడం వలన కొంచెం ఆత్మవిశ్వాసం తగ్గే ప్రభావం కనిపిస్తుంది. అలాగే జనరల్గా చూస్తే హార్ష్ బిహేవియర్ లాంటిది పెరగడం, అంటే కొంచెం కఠిన స్వభావం పెరగడం, వాగ్యుద్ధం జరగడం, ఘర్షణ వాతావరణం లాంటిది ఉండటం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే ప్రభుత్వ సంబంధమైన ఉద్యోగాల్లో ఉన్నవారికి కానీ, పొలిటికల్ సెక్టర్లో రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి కానీ, లీగల్ సెక్షన్లో లాయర్లకి, లీగల్ సెక్షన్లో ఉన్న వాళ్ళకి, మెడికల్ ప్రొఫెషన్స్ ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. ఈ ఈ కాంబినేషన్ చాలా బెస్ట్ కాంబినేషన్ కూడా చెప్పవచ్చు. ఫిబ్రవరి పద్నాలుగు నుండి మార్చి పదమూడు వరకు ఈ రవి రవి శనుల సంయోగం కుంభరాశిలో మనకి ఇప్పుడు చూసినప్పుడు ఈ విరుద్ధ స్వభావం ఏ రాశుల వారికి ఎటువంటి ఫలితాలు ఇస్తాయి, మనం ప్రతికూలతలు తగ్గి ప్రతికూలంగా ఉన్న వాళ్ళకి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాలు కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మకర రాశి. మకర రాశి అంటేనే ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం నాలుగు పాదాలు జన్మించిన వారు, అలాగే ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలు జన్మించిన వారు మకర రాశి. రాశ్యాధిపతి శని. రవి శనుల కలయిక ఫిబ్రవరి పద్నాలుగు నుంచి మార్చి పదమూడు వరకు కుంభరాశిలో జరగబోతోంది. ఈ సంయోగం మకర రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తాయి అని చూసినప్పుడు మకర రాశి వారికి రవి అష్టమాధిపతిగా ఉంటాడు. ఈ అష్టమాధిపతి రవి ద్వితీయ స్థానమైన కుంభరాశిలో రాశ్యాధిపతి ద్వితీయాధిపతి అయిన శనితో కలిసి సంచారం చేస్తున్నాడు.
సహజంగా రవి భగవానుడు ఎప్పుడైనా సరే ద్వితీయ భావంలో సంచారం చేసేటప్పుడు వ్యాపారంలో కానీ కొంచెం అంత కొంచెం కష్టపడితే కానీ లాభం లేకపోవడం కానీ, అలాగే ఇతరుల వల్ల ఏమైనా ఇబ్బందులు జరగడం, ధనం విషయంలో కొంచెం వాళ్ళకి అప్పులు ఇచ్చి మళ్ళీ తిరిగి రాకపోవడం కానీ, మోసపోవడం కానీ ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అలాగే ఒక్కొక్కసారి మీ స్నేహితులు కూడా, మీ సరౌండింగ్స్ ఏర్పడే స్నేహితులు కూడా సత్సంగం కాని వాళ్ళు కూడా ఒక్కోసారి ఉండే అవకాశం ఉంటుంది. అలాగే మనసులో కూడా ఎలా ఉంటుందంటే ఒక రకమైన సంకట ఆందోళన పరిస్థితి కూడా ఉంటుంది, అనిశ్చిత పరిస్థితి, ఏ పని చేసినా కలిసి రాకపోవడం ఇలాంటివన్నీ ఎక్కువగా ఉంటాయి. అలాగే వాణిజ్య వ్యాపారాల్లో చేసే ప్రయత్నాలు కూడా ఒక్కోసారి సడన్గా ఆకస్మిక లాభాలైనా ఆకస్మిక నష్టాలు రావడానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఇవి కొంచెం అంటే ఏ పనులు మొదలెట్టినా తొందరగా కాకపోవడం, వ్యాపార విషయాలు కానీ, ధన సంబంధమైన విషయాలు కానీ, కుటుంబ విషయాలు కానీ ఏవైనా సరే తొందరగా పూర్తి కాకపోవడం లాంటి పరిస్థితులు కనిపిస్తాయి. అలాగే మకర ద్వితీయ స్థానంలో స్వక్షేత్ర సంచారం శని భగవాను. శని భగవానుడు కూడా ద్వితీయ స్థానంలో సంచారం చేసేటప్పుడు సహజంగానే ధనకి నష్టాన్ని జరగడం కానీ, సంతాన సంబంధమైన ఇబ్బందులు ఏర్పడటం కానీ, అకారణంగా వైరాలు, ఒక ఎవరితో ఒకరితో అకారణ వైరం ఏర్పడటం, ఏ పని మొదలెట్టినా కొంచెం కార్య విఘ్నాలు జరగడం, కొంచెం ప్రతి పనిలో కూడా ఆశాభంగం జరగడం లాంటివి కనిపిస్తుంటాయి. ఇలాంటి రవి శనులు ఇద్దరు కూడా కుంభరాశిలో స్వక్షేత్రమైన కుంభరాశి, శని కుంభరాశి ద్వితీయాధిపతికి రాశ్యాధిపతి శనికి ఇక్కడ కలుస్తున్నారు అష్టమాధిపతితో. అష్టమ భావం అంటేనే కొంచెం ఆకస్మిక విషయాలు, అంటే భార్య కలత్రం తరఫు యొక్క కుటుంబం వారి సంబంధమైన విషయాలు కొంచెం గొడవలు రావటం కానీ, అలాగే ప్రాపర్గా ఫైనాన్షియల్ విషయాల్ని మనం మేనేజ్ చేసుకోకపోతే కనుక కొంచెం ఇబ్బంది, నష్టం, ఆర్థిక నష్టాలు ఏర్పడే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. అంటే ముందు నుంచే కూడా ఎలా చేసుకోవాలి ఆర్థికంగా ప్లానింగ్, ముందే ఫైనాన్షియల్ ప్లానింగ్ కంపల్సరీ అవసరం ఈ నెలలో. లేకపోతే కొంచెం అనవసరం సడన్గా ఈవెంట్స్ జరగడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి. అలాగే హెల్త్ విషయంలో కూడా ఈ మ ఈ మంత్ అంతా కూడా మీకు ఈ సమయంలో కొంచెం హెల్త్ అప్ అండ్ డౌన్స్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. కొంచెం నీరసంగా ఉండటం కానీ, అలసట, తొందరగా అలసిపోవడం ఇలాంటివన్నీ కనిపిస్తాయి కాబట్టి డాక్టర్ అవసరమైతే కనుక ఎంబడే డాక్టర్ చెకప్ చేసుకోవడం కూడా చాలా మంచి విషయం. అలాగే ఈ సమయంలో మీరు ఏమైనా కొత్త స్టార్ట్ చేయాలన్నా, కొత్త ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నా కూడా వీలైనంత వరకు ప్రస్తుతానికి వాయిదా వేసుకుంటే మంచిది. దానివల్ల కొంచెం ఇబ్బంది ఏర్పడే అవకాశం ఉంది. అలాగే ఎవరైనా బిజినెస్ చేసేవాళ్ళు కూడా కంపల్సరీగా బిజినెస్ మీద చాలా ఎక్కువ ఏకాగ్రత, శ్రద్ధ పెట్టి టైం లిమిటేషన్స్ ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే తప్ప అంత ఆర్థికంగా అంత ఎదుగుదల కనిపించట్లేదు. అలాగే ఏమైనా కొత్త జాబులు అవిలో చేరటం కానీ, కొత్త వెంచర్స్ స్టార్ట్ చేయడం కానీ ఈ మంత్లో చేయకుండా ఉంటేనే మంచిది. అలాగే మా వైవాహిక జీవితం చూస్తే కనుక వైవాహిక జీవితంలో కూడా వీలైనంత వరకు సర్దుబాటు ధోరణి ఉండాలి. ఎందుకంటే కోపమైన పరిస్థితులు, కొంచెం వివాదాలు, ఘర్షణలు ఉండే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళ ఫ్యామిలీ తరఫు, మీ స్పౌజ్ యొక్క ఫ్యామిలీ తరఫు నుంచి కూడా కొంచెం ప్రాబ్లమ్స్ లాంటివి ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంది కాబట్టి రిలేషన్షిప్లో వీలైనంత వరకు ఇక్కడ మీరు చాలా మటుకు చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేయటం, అనవసర సంయమం పాటించడం చేసుకోవాలి. మొత్తం మీద మకర రాశి వారికి చెప్పేది ఏంటంటే ఈ రవిశనుల కలయిక ద్వితీయ భావంలో అంత అనుకూలమైన ఫలితాలు ఇవ్వట్లేదు కాబట్టి మీ మొదటి నుంచి కూడా మీరు వీలైనంతవరకు ఫైనాన్షియల్ విషయంలో కానీ, కుటుంబ విషయంలో కానీ, వ్యాపార విషయాల్లో కానీ, ఉద్యోగ విషయాల్లో కానీ చాలా జాగ్రత్తగా ఉండండి. అనవసర ప్రభుత్వ సంబంధమైన విషయాల్లో కూడా ఎప్పటికప్పుడు ఏమైనా పేమెంట్ చేయాలంటే ఇమీడియట్గా పేమెంట్ చేయడం, అనవసరంగా డిలే చేయడం వల్ల ఇబ్బందులు రావడం, పెనాల్టీలు పట్టడం ఇలాంటివి కూడా ఉంటాయి కాబట్టి ఆ విషయాలు కొంచెం కేర్ఫుల్ తీసుకోండి. అనుకూలమైన ఫలితాలు కలగాలంటే కనుక సూర్యనారాయణమూర్తి ఆరాధన చేసుకోవడం, ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేయటం, అలాగే శని భగవానికి ప్రీతిగా కూడా నువ్వులు దానం చేయడం కానీ, శని భగవాన్ స్తోత్రం చదువుకోవడం కానీ చేస్తే కనుక చాలా మటుకు మంచి ఫలితాలు కలుగుతాయి. అలాగే గణపతి విఘ్నాలు తొలగడానికి గణపతి ఆరాధన చేయండి, ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. మరొక రాశి గురించి మరొక వీడియోలు తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.